మద్దూర్ నగర్ గణేష్ ఉత్సవ సమితి నుంచి.
మేము ఈ గణనాథుని ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ప్రతిష్టం చేయడం జరుగుతుంది. ఇంతకుముందు మా తల్లిదండ్రులు అంటే మా పెద్దవారు దీన్ని కంటిన్యూ చేశారు. ఆ తర్వాత వారి పిల్లలమైన మేము కూడా ఈ గణనాథుని కమిటీలో ఉండి కమిటీలో ఉన్నామా లేమా అనేది కాకుండా పనిచేసుకుంటూ ముప్పై సంవత్సరాల నుంచి హైదరాబాద్ నుంచి శ్రీపేటలో లక్ష్మీనారాయణ సింగ్ కళాకారు దగ్గర నుంచి ఈ గణనాథుని మేము తీసుకొని వస్తున్నాము. ప్రతి సంవత్సరం వారు ఎంతో ఇష్టంగా అతి పెద్ద గణనాథుడు హైదరాబాద్ లో కూడా చూసుకుంటే సేమ్ గణనాథం బాలాపూర్ లో ఉన్నాడు. బాలాపూర్ గణేష్ మన గణేష్ సేమ్ పెద్దగా ఉంటాయి. కలర్ చేంజ్ ప్రతి సంవత్సరం కూడా మనం మన సిద్దిపేట నుంచి ఇక్కడ కర్నూలు నవరాత్రి స్వామికి పూజలు నిర్వహించి పూజలతో పాటు ఎవ్రీడే ప్రతిరోజు కూడా ప్రసాదాలు, ఆ తర్వాత లాస్ట్ డే అన్నదానం. నిన్న కూడా అన్నదానం జరిగింది. వేరే సీనియర్ కమిటీ సభ్యులైన ప్రెసిడెంట్ గారి పెద్ద గారి పేరు మీద ఆ, అన్నదానం చేయడం జరిగింది. సో ఇవాళ కూడా అన్నదాన కార్యక్రమాలు ఉన్నాయి. అలాగే దీంతో పాటు ఇప్పుడు ఒక చెక్క భజన సాంస్కృతిక కార్యక్రమాలను మన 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 సంప్రదాయాలని కాపాడుకోవడానికి చెక్క భజన టీం
పిలిపించాము. చెక్క భజన ప్లస్ బ్యాండ్ తో స్వామివారిని ఈ ఈ వీధుల్లో ఊరేగించి ఆ తర్వాత అక్కడ నుంచి మన గంగమ్మ ఒడికి తీసుకొని వెళ్తాము. జై జై గణేష్.
మీ పేరు సార్?
నా పేరు సుధీర్ అండి.
కర్నూలు అతిపెద్ద విగ్రహం ఇదే.
కర్నూలులో అతిపెద్ద విగ్రహం ఇది. దీంతో పాటు కూడా ఇప్పుడు వచ్చాయి, కానీ ఫస్ట్ నుంచి కూడా మనదే పెద్ద విగ్రహం.
ఎన్ని అడుగులు?
ఇది ఇరవై ఎనిమిది ఫీట్ ఉంటుంది.
పెద్దదే ఉంది సార్ ఇక్కడ చాలా.
గత ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా గణేష్ మహోత్సవం మద్దునగర్ ఆధ్వర్యంలో, మద్దునగర్ ఆధ్వర్యంలో ఇక్కడ నెలకొల్పడం జరిగింది. ఇక్కడ ఎంతో విశిష్టంగా మన కర్నూలు నగరంలో ప్రప్రథమంగా భారీ విగ్రహమైనటువంటి మద్దునగర్ ఈ భారీ విగ్రహంగా వేలాది మంది భక్తులను ఆకర్షించే విధంగా భక్తులకు కోరిన కోరికలు నెరవేర్చే గణనాథుడిగా ఇక్కడ ఎంతో పేరు పొందినారు. ఇక్కడ స్వామి వారిని మేము గత ముప్పై ఎనిమిది సంవత్సరాలు మద్దునగర్ ఆధ్వర్యంలో వారినందరి మద్దునగర్ వద్ద వినాయకుడు స్థాపించడం జరిగినది. ఇక్కడ విశేషమైన పూజాది కార్యక్రమాలు నవరాత్రులు ఎన్నో జరగబెట్టాయి.
గణపతి కుంకుమార్చన, మహిళలు సామరస్యంగా అన్ని కులాల వారు, మతాలకు అతీతంగా ఇక్కడ స్వామి వారిని పూజించడం జరుగుతున్నది. ఇక్కడ విశేషంగా సాంస్కృతికమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించబడడం జరిగినది. నిన్న అనగా ఒకటో తేదీ సాయంకాలం లడ్డు వేలం పాట జరిగింది. డెబ్బై తొమ్మిది వేల ఐదు వందలు లడ్డు వేలంపాట జరిగినది. అదేవిధంగా టపాలు ఆరు ఆరు వేల ఐదు వందలు, అన్ని వేలం పాట వచ్చేసి ధనహారం వచ్చేసి యాభై ఏడు వేలు, కలశం వచ్చి అత్యధికంగా ముప్పై ఎనిమిది వేల ఒక వందకు వేలం పాట భక్తులు ఇక్కడ పొందినారు. సామాన్యమైన భక్తులకు కూడా అదే విధంగా లక్కీ ద్వారా చిన్న లడ్డూలను నిన్న ఎనిమిది మంది భక్తులకు అందజేయడం జరిగినది. లక్కీ ద్వారా ఉన్నటువంటి భక్తులకు ఇక్కడ లడ్డు ప్రసాదం పొందిన వారు తమ కోరికలు ఎన్నో పొందినట్టుగా ఇక్కడ ప్రసిద్ధి చెందినారు. ఇక్కడ యూత్ ఆధ్వర్యంలో యువకులు, కాలనీ వాసులు, కమిటీ మెంబర్స్ అందరూ ఎంతో వైభవోపేతంగా ఇక్కడ గణేష్ మహోత్సవం నిర్వహించడం జరుగుతున్నది.
మీ పేరు చెప్పండి సార్.
నా పేరు లక్ష్మణ స్వామి. మేము గణపతి మాలేశ్వర స్వామి. మేము వచ్చేసి మేము కాణిపాక స్వామి. రెండోసారి
స్వామి గత రెండు రెండు సంవత్సరాలుగా మాలేస్తున్నారు. మన మద్దునగర్ గణేష్ ఉత్సవం తరపు నుంచి స్వామి గారు రెండు సంవత్సరాలుగా మాలేసి తొమ్మిది రోజులు నిష్టగా ఉండి మన గణపతికి నిష్టగా ఉండి మన
గణపతి
ఎందుకు రాను
గణపతికి సేవ చేస్తున్నారు స్వామివారు.
అన్న? మళ్ళీ ఒకసారి,
నా పేరు సోమశేఖర్, ఇక్కడ మద్దునగర్ గణపతి ఉత్సవ సమితి ప్రెసిడెంట్ ని.
మళ్ళీ ఒకసారి సార్.
మా మేము మా గణపతి ప- పన్నెండు పన్నెండు మంది మా అసోసియేషన్ గా మారి అందరం కలిసి నిష్ఠ ఉండి అందరి అందరి దగ్గర చందాలు వసూలు చేసి అందరూ ప్రజలందరూ రూపాయి చందానే, వంద రూపాయలు ఇచ్చిన చందానే, పదివేలు ఇచ్చిన చందానే అందరూ కలిసి అందరి చేయి అందరూ చేతులు కలిపి ఇంత పెద్ద ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. అలాగే మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు.
ఉత్సవాలు ఏమైనా చిన్న కార్యక్రమాలు ఏమన్నా
ఈ విధంగా చిన్న పిల్లల చేత, బాలల చేత పాటలు పాడడము, భరతనాట్యం వంటివి, అలాగే విధంగా డ్యాన్స్ ప్రోగ్రామ్స్.
వాళ్ళకి ఏమైనా ప్రైజ్ మనీ.